వందనాలు తండ్రి. మీ అందరికీ నమస్కారం తండ్రి, సేవకుడికి నమస్కారం. నిన్న నేను స్కూల్లో పనిచేస్తుంటే పిల్లలు వచ్చి అక్క రమ్మంటుందంటే వచ్చా. వస్తే అమ్మ అమ్మాయికి కడుపులో నొప్పి ఎక్కువైందని ఆ ఆటో పిలిపించుకోవడానికి పంపించాం. పంపిస్తే నేను అన్నా, నేను కూడా వస్తా ఉండమ్మా నీతో అంటే, నువ్వు ఇప్పుడు ఒంట్లో బాగోదు, నువ్వేం చేస్తావు వద్దు అన్నది. అయినాక నా ప్రాణం అయితే ఊరుకోవట్లే, పిల్లలు ఇద్దరే వెళ్ళారు, ఏమవుతుందో ఏంటోనని బాధపడతా ప్రార్థన చేసుకుంటా అటు ఇటు తిరుగుతా ప్రార్థన చేసుకుంటా ఉండా. అంటే సరేలేమ్మా అంతవరకు మళ్ళీ ఒకసారి మా మా కొడుకుతో ఫోన్ ఇచ్చి పంపించింది. అమ్మా నువ్వు వస్తానంటే వద్దన్నాను, మరి నువ్వు లేకోకుండా నేను ఒక తప్పు చేయబోతున్నాను అంది. ఏం తప్పమ్మా, తప్పేం కాదులే, నీ నీ మనసుకి ఎలాగుంటే అలా చెయ్యమ్మా, నువ్వు ధైర్యం చేసుకొని, నన్ను వద్దన్నావు, నువ్వు ధైర్యం లేకపోతే ఎట్లా అన్నా. అమ్మ నువ్వు లేకోకుండా డాక్టమ్మ గారు మీ అమ్మాయికి ఎదురుకాలు ఉంది, మీ అమ్మాయి ప్రసవించదు, ఆపరేషన్ చేయాల్సిందే అన్నది. అంటే చేపించేయమ్మా, నువ్వు వెనక ముందు ఆడొద్దు, ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని ఎక్కడ తిప్పొద్దు, ముందుకు ఎక్కడికి తీసుకెళ్ళి అక్కడే ఉంచేసేయి అన్న. అంటే అమ్మ ఈ పుట్టే బిడ్డ లీక్గా ఉంటుందంట, మరి బాక్సుల్లో పెట్టాలంట, మనం తట్టుకోలేము అంది. అమ్మా నేను ఆదివారం శనివారం ఒకరోజే కాదు మందిరానికి వెళ్తుంది, నాకు సాయం చేసిన దేవుడు ఉన్నాడు, నేను ప్రతి ఒక్క రోజు మందిరం పెట్టకపోయినా రోజు నాలుగు గంటలకి నీ స్వస్థపరిచిన దేవుడు ఉన్నాడు, నా బిడ్డకి నా మనవరాలకి స్వస్థ కావాలని ప్రతి ఒక్క రోజు నేను మందిరానికి సాయంకాలం నాలుగు గంటలకు రోజు వస్తూనే ఉండా నాకు ఓపిక వచ్చిన కానించి. అంటే శనివారం ఆదివారం కాకోకుండా కూడా నా మనవరాల కోసము నేను ప్రతి ఒక్క రోజు మందిరానికి వస్తానే ఉండా. వచ్చి రోజు నా మనవరాల గురించి అడుగుతున్నా, తండ్రి నాయన వాళ్ళు అప్పుల్లో ఉన్నారు, వీళ్ళు అప్పుల్లో ఉన్నారు, మా కాడ రూపాయలు లేదు, నా బిడ్డలకు ఇద్దరికి సహాయం చేసి వాళ్ళని స్వస్థపరుచు నా తండ్రిని రోజు అడుగుతున్నా మందిరంలోకి వచ్చి. తర్వాత ప్రార్థన చేసుకొని ఏం జరుగుతుందో ఏమో టెన్షన్ టెన్షన్గా ఉందా. తర్వాత రెండింటికి మళ్ళీ ఫోన్ చేసింది, అమ్మా పుట్టిన బేబీ శుభ్రంగా ఉందంట, మా తండ్రి ఏసీని నేను ఎంతగానో బాధపడ్డా, పడ్డందుకు నాకు ఎంత సంతోషం గల వార్త, అమ్మా ఇప్పుడే బేబీ పుట్టింది, అన్ని సక్రంగానే ఉన్నాయి అంట, బేబీ ప్రశాంతంగా ఉందమ్మా, మనం దిగులు పడాల్సిన పని లేదంది. నేను నా కూతురు అడిగా, అమ్మా నా మాట నువ్వు నమ్మట్లేదు కదా, నేను ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి స్వస్థపరిచాను, నీ బిడ్డ గురించి కూడా నేను అప్పటికి మా అమ్మాయి చెప్తూనే ఉండా, అమ్మ ఏసీ ఉన్నాడు, నువ్వు భయపడబాకమ్మా, మేము రోజు ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాను, నీ బిడ్డల గురించి ఆయన స్వస్థతనిస్తాడు అని నేను ఎంతగానో బాధపడ్డా. బాధపడ్డందుకు నా మనవరాలు నా నా ముద్దు మనవరాలు సంతోషం.